మన శత్రువుకి శత్రువు మనకి మిత్రుడు అవుతాడు అనేది పాత సామెత. కానీ మన మిత్రునికి శత్రువు కూడా మనకి మిత్రుడే అవుతాడు అనేది కొత్త సామెత. దీన్ని ఎవరో కాదు, తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు క్రియేట్ చేసిర్రు. సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. రాహుల్ గాంధీ చెప్పిన దాని ప్రకారం, దేశమంతా మాట్లాడుకుంటున్న ప్రకారం adaani modi స్నేహితులు, వాళ్ళిద్దరూ రాహుల్ గాంధీకి శత్రువులు. ఎందుకంటే పొద్దున్న లేస్తే రాహుల్ గాంధీ adaani మీద యుద్ధం చేస్తూనే ఉంటాడు. మొత్తం దేశాన్ని అదానికే దోచిపెడుతున్నాడు modi, తన మిత్రుడైన అదానికే దోచిపెడుతున్నాడు modi అని ఆరోపణలు చేస్తూ ప్రతిరోజు కూడా ప్రశ్నించేది రాహుల్ గాంధీ. పార్లమెంట్ నుంచి అతన్ని బయటికి పంపించడానికి కారణం కూడా అదే, బయటికి వేరే కారణం చెప్పినా కూడా ఇది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు కట్ చేస్తే adaani modi ఇద్దరు రాహుల్ గాంధీకి శత్రువులు అయినప్పుడు revanth reddyకి కూడా శత్రువులే కావాలి, ఎందుకంటే వీళ్ళిద్దరిది ఒకటే పార్టీ. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఒక పక్క adaani మీద రాహుల్ గాంధీ యుద్ధం చేస్తుంటే ఇక్కడ అదే అదానితో తెలంగాణ ముఖ్యమంత్రి వ్యాపార ఒప్పందాలు చేసుకుంటున్నాడు. ఇదెక్కడి న్యూక్లియర్ చైన్ రియాక్షన్? ఒక పక్క రాహుల్ గాంధీ అదానీని అవినీతి పరుడు అని పిలుస్తాడు, అదే అదానీతో రే revanth reddy వ్యాపార ఒప్పందాలు చేసుకుంటున్నాడు అంటే ఒక అవినీతి పరునితో వ్యాపార ఒప్పందాలు చేసుకున్నట్టే కదా. రాహుల్ గాంధీ ప్రకారం మేము మాట్లాడుకున్న ఇది ఇది నిజమే కదా. ఇంకొకటి, మరి ఇంకొక పక్క ఒకే పార్టీ రెండు సిద్ధాంతాలు ఎట్లుంటాయి? ఢిల్లీలో ఆయన్నేమో adaani మీద యుద్ధం చేస్తుంటే నువ్వు గల్లీలోనేమో అతనితో వ్యాపార ఒప్పందాలు చేసుకుంటున్నావు అంటే జనాలకి డౌట్ వస్తుంది కదా, ఒక న్యూక్లియర్ చైన్ రియాక్షన్ ఏదో నడుస్తుంది bjpకి congressకి మధ్యలో అనే డౌట్ అయితే జనాలకు వస్తుంది కదా. అదే డౌట్ ఇప్పుడు జనాలకు వస్తుంది. ఎందుకంటే congress సీనియర్లతో ఎప్పటికైనా తనకు తలకాయ నొప్పి తప్పదేమో అనే భయంతో మన తెలంగాణ ముఖ్యమంత్రి bjpతో రహస్య స్నేహం ఏమైనా చేస్తున్నాడా అనే డౌట్ వస్తున్నది. ఎందుకంటే నువ్వు modiతో కలిసి అదానీతో కలిసి వ్యాపార ఒప్పందాలు చేసుకుంటున్నావు అంటే నువ్వు modiతో కూడా స్నేహం చేసినట్టే. ఇది రాహుల్ గాంధీ లెక్క ప్రకారమే, ఎవరి లెక్కల ఎవరి లెక్కల ప్రకారమో చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇలాంటి డౌట్స్ అన్ని జనాలకు వస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం అదానీని తెలంగాణలో అడుగుపెట్టనివ్వలేదు. ఎందుకంటే adaani ఎక్కడ అడుగుపెట్టినా అక్కడ ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అవుట్, అడ్డికి పావుసేరు కొనిపడేస్తాడు, మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అవుట్ అయిపోతాయి. తెలంగాణలో ఉన్న సింగరేణి కావచ్చు, మన బేగంపేట ఎయిర్పోర్ట్ కావచ్చు, మన రక్షణ సంస్థల భూములు కావచ్చు, ఇంకా చాలా ఇవన్నిటి గురించి జనాలు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే adaani పోయిన చోటల్లా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అతనికి అమ్మేస్తూనే ఉన్నారు కాబట్టి.